G V Mall Festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు, సామి నువ్వు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
గడప గడప
నడిచొచ్చే బడుగు
కడుపులను నింపె
ముద్ద నువ్వే,
బడి గంట వింటూ
పరిగెత్తుకొచ్చే
నిరుపేద బిడ్డలకు
విద్య నువ్వే.
కంటి నీరు తుడిచే మా అమ్మఒడి నువ్వే, మేలు కొలుపు మా బతుకు మలుపు రేపటి గెలుపు నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం. మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేరంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ. ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే సిద్ధం.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. పెద్దాయనా పెద్దాయనా నువ్వు.
మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనో.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి.
పంచాయతీకి ఎన్నికల ప్రసారం మీద వచ్చిన శ్రీ కొట్టారు అబ్బయ్య చౌదరి గారికి మా గ్రామ పంచాయతీ తరఫున, అదే రకంగా మా శ్రీపర్రు తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మన సర్పంచ్ గారు చెప్పారు టైం లేదు, పదింటికల్లా ఎమ్మెల్యే గారు క్యాన్వాస్ కంప్లీట్ చేయాలి కాబట్టి మిగతా రెండు రోజులు అని చెప్పి కంగారు పడుతున్నారు. ఖచ్చితంగా దాదాపు నాలుగైదు కోట్లు పెట్టి మన గ్రామ పంచాయతీ మొత్తం సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అదే ఆర్అండ్బి రోడ్డు తమ్ములేరు మీద దాదాపు తమ్ములేరు మీద వంతిని వంతుతో పాటుగా మన ఏలూరు కైకలూరు రోడ్డు దాదాపు ముప్పై రెండు కోట్లతో స్వాతంత్రం వచ్చిన దాని నుంచి ఏ ఒక్క శాసనసభ్యులు కానీ ఏ ఒక్క ప్రభుత్వం కానీ ఆ తమ్ములేరు ఆ మెయిన్ రోడ్డు కోసం ఎవరు కూడా శాశ్వత పరిష్కారం చూపించడం లేరు. కనీసం గోట్లు పుడిచిన సంగతి కూడా తెలియదు కాబట్టి అది కూడా ఏలూరు కైకలూరు రోడ్డు అంటే మనకే ఎక్కువ అవసరం. ఏంటంటే తమ్ములేరు మొలకొస్తే దాదాపు మూడు రోజులు అటు ఇటు వెళ్ళలేని పరిస్థితి, ఇద్దరు ముగ్గురు కూడా చనిపోవడం కూడా జరిగింది మన శ్రీపర్రు గ్రామానికి సంబంధించి మన మనుషులు కూడా. ఆ రకమైన ఇబ్బంది లేకుండా అన్ని సమస్యలు కూడా మన ఎమ్మెల్యే గారు అన్ని మనకు చేసి పెట్టారు. ఏంటంటే మన అందరూ గుర్తుపెట్టుకోవాలి, రెండు వేల పంతొమ్మిదికి మన శ్రీపర్రు గ్రామ పంచాయతీ ఎలా ఉంది, ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసి మనందరూ కూడా.
సిద్ధమా? ఐదు సంవత్సరాల క్రితం మన గ్రామం ఎలా ఉందో మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. మన అధికారం రాకముందు ఇదే శ్రీపర్రు గ్రామంలో ఈ శ్రీపర్రు సెంటర్ ఏ విధంగా ఉండేదో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా చేసినటువంటి వ్యక్తి కానీ, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ ఎప్పుడన్నా ఈ శ్రీపర్రు సెంటర్ని ఈ విధంగా మార్చారా అనేది మీరందరూ కూడా ఆలోచించండి. మార్చారా తల్లి ఎప్పుడన్నా వాళ్ళు? ఎప్పుడన్నా రోడ్డు వేయించారా? ఎప్పుడన్నా వేయించారా? ఈరోజు ఈరోజు మన ప్రభుత్వం వచ్చాక ఈరోజు చక్కటి రోడ్డు. ఎందుకంటే ఈ గ్రామం నుంచి ఫోన్ నెంబర్లు నా దగ్గర ఇంకా ఉన్నాయి. అన్న ఊర్లో అనుష్క లాగా స్టార్ట్ అయ్యా, అక్కడికి వెళ్ళేసరికి చంద్రముఖి అయిపోయాను అని బోల్డంత మంది ఫోటోలు పెట్టారు.
వాళ్ళు ఎంతమంది ఫోన్లు చేశారు. అంటే ఆ రోడ్డు యొక్క పరిస్థితి అంత దారుణంగా ఉంది. నేను ఆ రోజు చెప్పా, అన్న ఒక సింగిల్ లేయర్ వేయాలంటే రెండు నెలలు పడుతుంది, కానీ శాశ్వత పరిష్కారం చేస్తాదు అబ్బయ్య చౌదరి, మీ పిల్లలకు కూడా గుర్తుండిపోయే విధంగా ఆ రోడ్డును మార్చుతాను అని చెప్పి అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. చేసామా లేదా అన్న? చేసామా లేదా? ఈరోజు అదేవిధంగా శ్రీపర్రు మాదేపల్లి బ్రిడ్జ్ నేను మొదలుపెట్టినప్పుడు చాలా మంది ఇది షో ఆఫ్ అన్నారు, చాలా మంది ప్రతిపక్షాలు కట్టేది లేదులే అన్నారు. కట్టామా లేదా? పూర్తి చేసామా లేదా? చేసామా లేదా అన్న? అదేవిధంగా ఈరోజు శ్రీపర్రు, మానూరు, మహేశ్వరపురాల్లో అనేక రోడ్లు మనం ప్రభుత్వం వచ్చాక వేశాం. దాదాపుగా గ్రామంలో ఉన్నటువంటి ఈ రోడ్లు వేయడానికి ఐదు కోట్ల పైచిలుగా వెచ్చించాం. ఎందుకంటే గతంలో పాలకులు ఈ గ్రామాల్లో ఓట్లు వేయించుకున్నారు తప్ప ఎప్పుడూ గ్రామంపై శ్రద్ధ పెట్టలే. దాదాపు ఐదు కోట్ల రూపాయల గ్రామంలో ఉన్నటువంటి రోడ్లు అన్నీ కూడా మన ప్రభుత్వంలో అభివృద్ధి చేయడం జరిగింది. ఇక్కడ రింగ్ రోడ్డు కానీ, అటు కాలనీలో రోడ్లు కానీ, మానూరులో రోడ్లు కానీ, మహేశ్వరపురం నుంచి మహేశ్వరపురం నుంచి మానూరు వెళ్ళే రోడ్డు కానీ, మహేశ్వరపురం ముందు సీసీ రోడ్డు కానీ, శ్రీపర్రులో సీసీ రోడ్డు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ, ఈ రింగ్ రోడ్డుకి డ్రైనేజ్ వేయటంలో విషయంలో కానీ ఇవన్నీ కూడా ఎవరు చేశారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఈ షెడ్డు, రామాలయం ముందు షెడ్ కావాలని మీ గ్రామ పెద్దలు అడిగినప్పుడు తప్పకుండా చేస్తానని మాట ఇచ్చాం, నిలబెట్టుకున్నాం. దానికే ఈరోజు పని కూడా ప్రారంభమవటం చూస్తూ ఉన్నాం. మీరందరూ కూడా బోర్లు వేయించాం, ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టించాం, ఆరు వందల పై చిలక ఈరోజు ట్యాంప్ ట్యాప్ కనెక్షన్స్ ఉచితంగా ఇచ్చాం, పైప్ లైన్ మార్పించాం మాదేపల్లి నుంచి ఇక్కడికి, బోర్లు వేపించాం, బోర్లు లేకపోతే మంచినీళ్ళు లేవంటూ ఉన్నాడు ప్రెసిడెంట్ గారు. అన్నీ కూడా చేశాం. ఈరోజు సచివాలయం ముందా మనం వచ్చేక ముందు మనం వచ్చాక సచివాలయం కట్టించాం, హాస్పిటల్ కట్టిస్తూ ఉన్నాం. ఇవన్నీ ఎవరు చేశారో ఒకసారి ఆలోచించుకోండి. చిత్తశుద్ధితో ఏ ప్రభుత్వం పనిచేసిందో ఒకసారి ఆలోచించండి. ఐదు సంవత్సరాల క్రితం ఇది గ్రామం ఎలా ఉంది, ఇప్పుడు గ్రామం ఎలా ఉందో ఆలోచించండి. చాలా మంది వస్తారు, ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వచ్చాయి కాబట్టి మాయ మాటలు చెప్తారు, కానీ చిత్తశుద్ధిగా ఆలోచించాల్సింది మీరే. శ్రీపర్రు గ్రామ ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నా, జగనన్న ప్రభుత్వం వచ్చాక, అబ్బయ్య చౌదరి వచ్చాక మీ గ్రామానికి మంచి జరిగింది, మా కుటుంబానికి మంచి జరిగిందంటేనే నాకు ఓటు వేయండి అని చెప్పి ధైర్యంగా ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నాను. అన్నిటికంటే బాధ వేసింది నాకు ఈ శ్రీపర్రు గ్రామంలో ఇంటింటికి వెళ్తున్నప్పుడు సమస్యని కొంచెమన్నా పరిష్కరించాలనుకున్నా. గ్రామంలో వెళ్తే ఒకే నాలుగైదు కుటుంబాలు ఒక చిన్న ఇంట్లో, ఎంతమందో నాలుగు కుటుంబాలు ఈ గదిలో, నాలుగు కుటుంబాలు పై గదిలో ఉంటున్నట్టు చూపించారు నాకు. పెళ్ళిళ్ళైనా కూడా సరైన స్థలం లేదన్నా అని ఎంతో మంది చెప్పారు. దాదాపుగా జగనన్న దగ్గరికి వెళ్ళి పొలం కొని ఈరోజు మొదట విడతగా ఆరు వందల అరవై ఏడు మందికి ఈరోజు ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి ఘనత, ఇల్లు ఇచ్చినటువంటి ఘనత మన ప్రభుత్వాన్ని. ఇంకా నూట మూడు పట్టాలు ప్రింట్ అయ్యి వచ్చినాయి, ఎలక్షన్ కోడ్ ఉందని లాపారు. ఆ పట్టాలు కూడా మీకు ఇచ్చే కార్యక్రమం చేస్తాను. అంటే ఇంకా పదిహేను ఎకరాలు ఇస్తున్నాం ఈ గ్రామంలో. ఒక్క సెంటు భూమి ఏ ప్రభుత్వంలోనా మీకు కొనిచ్చిందా మీరు ఆలోచించండి. పది ఎకరాలు ఇక్కడ కొంటామంటే నాకు బాగా గుర్తు. పదకొండు ఎకరాలు కొనడానికి మీ నాయకులను ఎక్కించుకుని పదిసార్లు పైచిలుక ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి అన్నను ఒప్పించి ఒక్క సెంటు భూమి ఎందుకు కొనలేకపోయాడని అడుగుతున్నా. ఈరోజు మొన్న ఎక్కడో మాట్లాడుతున్నాడు, ఏదో గ్రామం వెళ్తే ఆ మాజీ శాసనసభ్యుడు ఎవరో ఇంటికి వెళ్తే ఒక అమ్మ చెప్తా ఉంది, అన్న ఈపీ ఇది జగనన్న నాకు ఈ స్థలం ఇచ్చాడు, ఈ స్థలంలో నేను ఇల్లు కట్టుకున్నానంటే ఇచ్చాడులే గోచుకుంట స్థలం అంటూ ఉన్నాడు. వాడు ఇవ్వలేదు. ఈరోజు మనం ఇస్తే అటువంటి మీ బిడ్డగా, మీ అన్నగా, మీ తమ్ముడుగా మీ ప్రతి ఇంటికి నేను వచ్చా, గడప గడపకి తిరిగా, గుడ్ మార్నింగ్ వాక్ అని తిరిగా, మీ ప్రతి ఇంటికి అనేక సార్లు ఈ గ్రామానికి వచ్చా, మీ సమస్యలు తెలుసుకున్నాం, పరిష్కరించడానికి చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు గ్రామ పెద్దలు కానీ గ్రామ నాయకులు కానీ అందరినీ కూడా ఒకటే అడుగుతూ ఉన్నా, ఇప్పుడు దాకా ఈ ఐదు సంవత్సరాల పాటు కరోనాతో రెండు సంవత్సరాలు పోయినా మూడు సంవత్సరాల పాటు ఇంత అభివృద్ధి మన గ్రామానికి జరిగింది. ఈరోజు మీకున్నటువంటి ఇబ్బంది, కోమట్లంకకి మీకున్నటువంటి ఇబ్బందిని కూడా ఇప్పటిదాకా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా అదందరికీ కూడా న్యాయం చేసే విధంగా ముందుకు వెళ్ళాం. దాన్ని శాశ్వత పరిష్కారం చేయడానికి ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టాం, కలెక్టర్ గారి దగ్గర పెట్టాం, మీ జెడ్పీటీసీలతో మీ నాయకులతో అనేక మీటింగులు కూడా జరిగాయి. చివరికి ఫైనల్ అయ్యే టైంలో ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఈరోజు మాటిస్తూ ఉన్నా, మన ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదటి మూడు నెలల్లోనే మీకు పట్టాలు ఇచ్చేటువంటి బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పి మీకు మాటిస్తూ ఉన్నాను. ఈరోజు చిత్తశుద్ధితో పనిచేస్తుంది ఎవరో మీరు ఆలోచించుకోండి. మళ్ళీ వచ్చి మాయ మాటలు చెప్తారు, ఈరోజు మళ్ళీ వచ్చి చెప్తూ ఉంటారు, మేము వస్తే అది చేస్తాం, మేము వస్తే ఇది చేస్తామని. మీ మనస్సాక్షిని మీరు అడగండి, మీ మనస్సాక్షిని మీరు అడగండి. శ్రీపర్రులో అబ్బయ్య చౌదరి మంచి చేశాడో లేదో మీరు ఆలోచించుకోండి. ఆలోచించుకుని మీ అందరి యొక్క ఆశీర్వాదం మాకు అందించాలని మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఒక్క శ్రీపర్రు గ్రామంలో నేను చూస్తే ముప్పై రెండు కోట్ల రూపాయల రోడ్డును పక్కన పెడితే దగ్గర దగ్గరగా ముప్పై కోట్ల రూపాయల అభివృద్ధి ఈ ఒక్క గ్రామంలో మనం చేసి ఉన్నాం. మీరందరూ కూడా చిత్తశుద్ధితో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని మా జడ్పీటీసీ గారు పట్టుకున్నట్టుగా మన ఎన్నికల గుర్తు, మన ఎన్నికల గుర్తు అందరూ చెయ్యొత్తండి అన్నా, చెయ్యొత్తండి. మన ఎన్నికల గుర్తు ఫ్యాన్ ఎక్కడ ఉండాలన్నా? ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? తుప్పట్టిన సైకిల్ ఎక్కడ ఉండాలి? తుప్పట్టిన సైకిల్ ఎక్కడ ఉండాలి అన్న అందరికీ తెలియజేస్తున్నా. ఇది మన బ్యాలెట్ బాక్స్. రేపు పదమూడో తారీఖున మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, అబ్బయ్య చౌదరి మీకు మంచి చేశాడు మీ గ్రామంలో అనుకుంటే ఈరోజు దేవుడి ఆశీర్వాదం మన వైపే ఉంది, మనమే గెలవబోతున్నాం. మనకు ఒకటో నెంబర్ మనకే ఇచ్చారు. ఒకటో నెంబర్ పక్కన అబ్బయ్య చౌదరి అని రాసి ఉంటుంది, ఆ పక్కన ఫోటో ఉంటుంది. ఆ ఫోటో కొంచెం కలర్ఫుల్ గా ఉంటది, ఇప్పుడు కొంచెం నల్లబడ్డ. ఆ ఫోటో పక్కన బటన్ ఉంటది, ఫ్యాన్ సింబల్ ఉంటది. అక్కడ ఒక్క నొక్కు మీరు ఇలా నొక్కితే సరిపోతుంది. ఎలా నొక్కాలి? ఎలా నొక్కాలనా? అంతే. నొక్కుతానికి సిద్ధమా? సిద్ధమా? నేను గ్రామ పెద్దలను ఒకటే అడుగుతూ ఉన్నా, చిత్తశుద్ధితో పనిచేశాం, ఎప్పుడు వచ్చినా మీ గ్రామాన్ని గౌరవంగా ముందుకు తీసుకువెళ్ళాం. రిటర్న్ గిఫ్ట్ గా వెయ్యి ఓట్ల మెజారిటీ ఇవ్వడానికి సిద్ధమా? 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 సిద్ధమా అన్నా? సిద్ధమా అన్నా? సిద్ధమా అన్నా? ఇప్పుడు నాకు వెయ్యి ఓట్ల మెజార్టీ ఇవ్వండి. ముప్పై కోట్లు మొదటిసారి చూశారు, అరవై కోట్ల రూపాయలు రెండోసారి చూస్తారు శ్రీపరి గ్రామంలో. మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరి ఆశీర్వాదాలు అందించాలని.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.